Welcome to Metro Udayam news. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉంది అని బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాయని భరత్ అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఓ సిటీలో బీసీలపై జరుగుతున్న అన్యాయంపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం అధ్యక్షుడు భరత్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో బీసీ, ఎస్సీ, ఎస్టీల సహకారం వల్లే ప్రభుత్వం ఏర్పడిందని భరత్ అన్నారు. బీసీ ప్రజా సంఘం బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతుందని, అందుకు గాను రాష్ట్రంలో బీసీలకు కేబినెట్లో ప్రత్యేక హోదాలు కల్పించాలని డిమాండ్ చేశారు. వరంగల్ పర్యటనలో కులగణనపై రాహుల్ గాంధీ చేసిన మాట నిలబెట్టుకోవాలని అన్నారు. కాంగ్రెస్ టీపీసీసీ అధ్యక్ష పదవి బీసీలకే ఇవ్వాలని భరత్ పేర్కొన్నారు.
తెలంగాణ బీసీ ప్రజా సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశం మరియు మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా బీసీ ముఖ్య నాయకులకు, అదేవిధంగా మా రాష్ట్ర మహిళా ఇన్ఛార్జి పద్మజ మేడం గారు, రాష్ట్ర నూతన ప్రధాన కార్యదర్శి మాజీ సర్పంచ్ వాసం సాంబయ్య గారు, సురేష్ అన్న గారు, మిగతా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. వాళ్ళ ప్రధానంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం పలు కీలక విషయాలపై మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవాన్ని కూడా బడుగు బలహీన వర్గాలను అణగదొక్కిలని చెప్పే మరి ఆనాడు ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఏకమై కొత్త ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. మరి మేము కూడా ఆ రోజు తెలంగాణ బీసీ ప్రజా సంఘం మరి సంపూర్ణ మద్దతు మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మరి బీసీలు పడుతున్నటువంటి కొన్ని ఏండ్ల బట్టి పోరాటం చేసినటువంటి బీసీ కులగణన స్వయంగా రాహుల్ గాంధీ గారు వరంగల్ కచ్చి వేదిక మీద చెప్పడం, మరి ఆనాడు వారికి మేము ఆ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళు బీసీ సంఘాలన్నీ కూడా మద్దతు తెలిపినాయి. సరే, మరి సమయం ఇవ్వాలి కదా కొత్త గవర్నమెంట్కి అని చెప్పి కూడా వాస్తవానికి ఆగింది. ఇవాళ మేము ఏమంటున్నాం ప్రభుత్వానికంటే, మీరు పెట్టినటువంటి ఆరు గ్యారంటీ కార్డులు ఇవన్నీ కూడా అమలు ప్రజల్లోకి మధ్యంతర వ్యక్తులు లేకుండా ప్రజలకు ప్రభుత్వానికే చేరవాలి. ఇలా అదేవిధంగా కొన్ని అమలైనవి, కొన్ని అమలు కావడం లేదు. వాళ్ళ ప్రధానంగా బీసీలు రాజకీయంగా వాళ్ళని ఎదనివ్వకుండా కొంతమంది అగ్రనాయకులు అడ్డుపడుతున్నాడు, అది మీ అందరికీ కూడా తెలుసు. రుణాలను అందించే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రుణాలు అందించి వారి వృత్తిని వారిని డెవలప్ చేసే విధంగా ప్రభుత్వంలో కొత్తగా అవకాశాలు కల్పించాలి. ఇలా ఫ్రీ బస్సు కూడా అద్భుతమైనటువంటి పథకం, మహిళా అందరి తరఫున కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి, వారికి ధన్యవాదాలు. కానీ కొంతవరకు బస్సులు పెంచే విధంగా మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం దీని మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏది ఏమైనా కూడా చివరిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్టీలో మొదటి నుంచి కష్టపడేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను గుర్తించాలి. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టించినటువంటి దుర్మార్గులను పార్టీలో చేర్చుకొని వారికి అవకాశాలు ఇచ్చి మరి ఉన్నటువంటి కష్టపడేటువంటి నాయకులకు అన్యాయం చేయొద్దని చెప్పి మీకు తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి దీన్ని కూడా పరిగణన తీసుకొని ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇలా భగవంతునికి భక్తునికి వారధి ఆలయంలో అయ్యగారైతే ఏ విధంగా పనిచేస్తాడు, ఇలా పేద ప్రజలకు ప్రభుత్వానికి వారధి ఎవరు ఉన్నారంటే అది మీడియా. ఇలా ప్రజల కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పనిచేసినటువంటి జర్నలిస్టులు మీరందరూ కూడా, మీకు గతంలో కేసీఆర్ కూడా జర్నలిస్టులకు ఏదో చేస్తా అని చెప్పి కూడా మాట తప్పిండు, లాస్ట్కు ఆయన అడ్రస్ లేకుండా పోయిండు. కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఇచ్చిన మాట ప్రకారంగా జర్నలిస్టులందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లును వారికి మంజూరు చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి పర్యటనలో మంచి శుభవార్త కూడా విన్నాం. ఎయిర్పోర్ట్ విషయంలో కూడా మరి తొందరగా కూడా వరంగల్ ప్రజలకు మంచి సంతోషమైన వార్త కాబట్టి ఎయిర్పోర్ట్ విషయం కూడా అతి త్వరగా పనులు చేపట్టి త్వరగా నిర్మాణం అయిపోయే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. నడుపుతూ ఉన్నారు విచ్చలవిడిగా. అది ఎట్లా నడపాలంటే వారు కనీసానికి షెడ్ ఉండదు, ఆ రేకులు వేసి కనీసానికి గ్రౌండ్ కూడా పిల్లలు ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ లేనటువంటి పరిస్థితులు కొన్ని స్కూల్స్ నడుపుతూ ఉన్నారు. వాటి మీద విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టి పర్మిషన్ లేకుండా నడుపుతున్నటువంటి పాఠశాలన్నింటినీ కూడా సీజ్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు స్కూల్ కూడా కాలేజ్ స్టార్ట్ అయిన సందర్భంలో ఏదైతే శిథిలావస్థకు చేరినటువంటి బస్సులలో చిన్నపిల్లలను ప్రయాణిస్తూ ఉన్నారు, వెంటనే అటువంటి బస్సులో పిల్లలు ఎవరైనా స్కూల్కు తీసుకుపోతున్నటువంటి విషయంలో వాళ్ళుగా చేపట్టి తొందర త్వరగా ఆ బస్సులను ఆ పాఠశాలను మీద చర్యలు చేపట్టాలి. అదేవిధంగా బీటెక్ స్టూడెంట్స్ గురించి ముఖ్యంగా మేనేజ్మెంట్ సీట్ కింద విచ్చలవిడిగా అసలు అద్దుపద్దు లేకుండా డబ్బులు వసూలు చేసినటువంటి కళాశాలలు మీద కూడా మరి విద్యాశాఖ అధికారులు దృష్టి సారించి మరి విద్యార్థుల పక్షాన అధికారులు పనిచేయాలని చెప్పి వారికి సూచిస్తారు.